Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. india's got talent షోలో అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రముఖ youtuber ranveer allahbadia supreme court ను ఆశ్రయించారు. ఈయన supreme court ను ఆశ్రయించడానికి కారణం ఏంటంటే, రణ్వీర్ చేసిన అనుచిత వ్యాఖ్యల వల్ల పలు రాష్ట్రాల్లో ఆయన మీద కేసులు నమోదవ్వడం, ఎఫ్ఐఆర్లు ఫైల్ అవ్వడం జరిగింది. అయితే ఈ ఎఫ్ఐఆర్లన్నింటినీ క్లబ్ చేయాలని చెప్పి తను పిటిషన్లో కోరాడు. అంతేకాకుండా తనను చంపేస్తామని కొంతమంది బెదిరిస్తున్నారని చెప్పి తనకు రక్షణ కల్పించాలని చెప్పి సుప్రీంను ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో సుప్రీం అయితే కాస్త గట్టిగానే మందలించిందని చెప్పొచ్చు మనం రణ్వీర్ని. అయితే రణ్వీర్ వ్యాఖ్యలపై వ్యాఖ్యలను తీవ్రంగా supreme court ఖండించింది. పాపులారిటీ ఉంటే ఏదైనా మాట్లాడతారా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మీ మెదడులో ఉన్న చెత్తనంతా ఈ షో ద్వారా బయట పెట్టారు, మీకున్న పాపులారిటీ ఎందుకు పనికి రాకుండా చేసుకున్నారని కూడా చెప్పడం జరిగింది. అలాగే మీకు కోర్టు ఎందుకు రక్షణ కల్పించాలి అని కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే ఇంత గట్టిగా మందలించినప్పటికీ కూడా ఇంకా కోర్టు తన బాధ్యత ప్రకారం కొంత ఊరట కల్పించాలి కాబట్టి తనకు ఏవైనా బెదిరింపు కాల్స్ వస్తే వెంటనే Maharashtra లేదంటే అస్సాం పోలీసులను ఆశ్రయించాలని చెప్పడం జరిగింది. అంతేకాకుండా రణ్వీర్ మీద ఇంకా మరిన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేయొద్దని చెప్పి పోలీసులకు కోర్టు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా కోర్టు అనుమతి లేకుండా దేశం దాటి వెళ్ళడానికి ఎటువంటి ప్రయత్నం చేయొద్దని చెప్పి రణ్వీర్కి చెప్పడం జరిగింది. అలాగే తన పాస్పోర్ట్ను Maharashtra లోని టానా పోలీసులకు వెంటనే అప్పగించాలని ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా తదుపరి ఉత్తర్వుల వరకు కూడా తను ఎటువంటి షోస్ చేయడానికి వీల్లేదని చెప్పి కోర్టు ఆదేశించడం జరిగింది. అయితే ఇలాంటి ఇన్సిడెంట్స్ గతంలో కూడా మనకి జరిగాయి, ఇప్పుడు జరుగుతున్నాయి. సో రణ్వీర్ లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ రణ్వీర్ రణ్వీర్ వీడియో వైరల్ అయింది కాబట్టి అది దాని మీద కేసులు నమోదవ్వడం, కోర్టు వరకు వెళ్ళడం, ఇప్పుడు రణ్వీర్కి బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది. కానీ ఎన్నో వీడియోలు వైరల్ అవ్వకుండా ఇలా యూట్యూబ్లో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో supreme court కాస్త చొరవ తీసుకొని సామాజిక మాధ్యమాల్లో అశ్లీల కంటెంట్ను నియంత్రించడానికి ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా, ఆలోచనలో ఉన్నారా అని చెప్పి కేంద్రాన్ని అయితే supreme court ప్రశ్నించడం జరిగింది. అలాగే దీనిపై వివరణ ఇవ్వాలని కూడా కేంద్రానికి supreme court నోటీసులు జారీ చేసింది. అంటే దీనికి పూర్తిగా ఒక ఉపశమనం కలిగేలాగా supreme court అయితే కేంద్రానికి ప్రశ్నించడం, కేంద్రం దగ్గర నుంచి వివరణ కోరడం జరిగింది. మరి దీనిపై కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది.